ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం ఏమిటంటే, జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. ఆ రోజు యేసు ప్రభువారు ఈ యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఆనాడు ఆ జనులతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఇంతకు ప్రభువు చెప్పే గొప్ప విషయం ఏంటంటే, జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని అని ప్రభు చెప్పారు. ఒక మాట నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, నిజంగా ఒక పక్క నుంచి దేవుడు మానవుణ్ణి ప్రేమించి ఆ మానవునికి ఎన్నో ఇవ్వాలి, అందులో ఒకటి జీవం ఇవ్వాలి అని దేవుడు తలుస్తూ ఉన్నాడు. కానీ రెండో పక్క నుంచి సైతాను అవన్నీ దొంగతనం చేస్తూ ఉంటాడు. మానవునికి దేవుడు ఏవేవి ఇవ్వాలనుకున్నాడో అవన్నీ కూడా సాతాను దొంగతనం చేస్తూ ఉంటాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో కలగజేయాలని అనుకుంటే ఒక పక్క నుంచి సాతాను చేత నీవు కూడా అన్నీ నష్టపోతున్నావా? లేకపోతే కొన్ని పరిస్థితులు నీ జీవితంలో అకారణంగా ఉన్నాయా? మీరు గమనించండి. సపోజు ఒక దొంగ ఉన్నాడు అనుకోండి. ఆ దొంగ ఏమి ఇష్టపడతాడు దొంగతనం చేయడానికి ఇష్టపడతాడంటే డబ్బు, బంగారము, కావలసిన కొన్ని అతను దొంగతనం చేయడానికి ఇష్టపడతాడు. అదే సైతానుడు ఏమి ఇష్టపడతాడు దొంగతనం చేయడానికంటే, బైబిల్ ఈ విధంగా చెప్తుంది. అదేమిటంటే, నిజంగా మరి మన ఆత్మను వాడు నశింప చేయాలని, మనని దేవుడు ఆశీర్వాదాలకి నిరంతరము పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండకుండా ఏదో ఒక రకంగా మనల్ని శోధిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా ఆ దినము ప్రభువారు అక్కడ చెప్తుండగా దేవుడు ఏమిస్తున్నాడు, సైతాను కూడా ఎలా దొంగిలిస్తున్నాడు, ఆ రెండు విషయాలు మనం ఆ వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు కూడా ప్రభు అంటున్నాడు అదే మాట, బైబిల్లో అదే యోహాను సువార్త 10:28 వచనంలో గొప్ప మాట రాయబడుతుంది. ఎన్నడను అవి నశింపవు, నా ఎదుటి నుంచి నా యొక్క దగ్గర నుంచి ఎవ్వరు దాన్ని అపహరింపరు అంటాడు. నా ప్రియ దేవుని బిడ్డ, అవును కదా? ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా నీ జీవితంలో దేవుని వాగ్దానం అంటున్నాడు, గొప్పగా నీతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు. నష్టాల్లో ఉన్న, దొంగతనం చేయబడుతున్న, శోధించబడుతున్న, ఇబ్బంది పడుతున్న, రోగములో ఉంటున్న, ఎన్ని విధాలుగా నిన్ను నష్టపరచాలనుకుని సైతాన్ అనుకుంటున్నాడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను నీకు సమృద్ధిని, నీకు జీవాన్ని అది సమృద్ధిగా ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇదిగో ఈ రోజు నుంచి నీ రోజులు, నీ జీవితము, నీ కుటుంబము, నీ పిల్లలు, ఇవన్నీ దేవుడు మేలుగా మార్చబోతున్నాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము నాయన మరి సమృద్ధిని, ఒక జీవాన్ని సమృద్ధిగా కలుగుతుందని మీరు సెలవిచ్చారు. కాబట్టి అది మేము క్లెయిమ్ చేసుకుంటున్నాం. దుష్టుడు ఏదైతే మా దగ్గర నుంచి శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని అన్ని విధాలుగా మా దగ్గర నష్టం చేయాలని చూస్తే, నీవు ఆ నష్టాన్ని మేలుగా మార్చే దేవుడు. ఆ సిలువ కార్యం ద్వారా వాడి తలని చితగొట్టి ఒక అద్భుతమైన విజయాన్ని మాకు ఇచ్చారు. అది యేసు నామములో ప్రతి ఒక్కరి జీవితంలో క్లెయిమ్ చేసుకుంటున్నాం ప్రభా. యేసు నామములో ప్రతి ఒక్కరూ సమృద్ధి జీవముతో, సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపబడును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.